నమస్తే, welcome to A one T V Telugu news. T T D మాజీ ఛైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఒక ప్రముఖ ఛానల్లో పనిచేసే మూర్తి అనే వ్యక్తి పది కోట్ల రూపాయలు బ్లాక్మెయిల్ కేసులో నిందితుడిగా నమోదైనట్లుగా గుర్తు చేశారు. ఇలాంటి వ్యక్తులను మీడియా సంస్థలు తమ వద్ద నియమించుకోవడం దారుణమన్నారు. జనసేన పేరుతో ప్రజలను మోసం చేసే అరాచక శక్తులను మీరు ఎందుకు పెంచి పోషిస్తున్నారని ప్రశ్నించారు. ఇక మీడియా ప్రజల కోసం ఉండాలే కానీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వేదికగా మారకూడదని హెచ్చరించారు. భూమన మాట్లాడుతూ ఇటువంటి సంఘటనలు జరగడం వృత్తిపరమైన నైతిక విలువలకు మచ్చగా నిలుస్తుందన్నారు. ప్రజలు మీడియాపై నమ్మకం కోల్పోకుండా ఉండేందుకు ఈ వ్యవహారంపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
భక్తులకు పనికి వచ్చేటువంటి నిర్ణయం ఈ సంవత్సర కాలంగా మీరు చెయ్యలేదు అన్నటువంటి విషయాన్ని చెప్తున్నాం. స్విమ్సే కాదు, ఆయన ఆయన హస్తవాసి ద్వారా నిర్వీర్యము కానటువంటి వ్యవస్థ ఈ సంవత్సర కాలంలో ఒక్కటి కూడా మిగల. ఆయన బోర్డు మెంబర్లకు తక్కువ దర్శనాలు కల్పిస్తానని నిన్న పత్రికా సమావేశంలో అన్నాడు. మొన్న మధ్య ఆయన తీసుకున్నటువంటి నిర్ణయమే బోర్డు మెంబర్లు ఎక్కువ దర్శనాలు అడుగుతున్నారు అన్నటువంటి విషయం నేనే ప్రకటన చూపటం కూడా జరిగింది. గరుడ వారధి పేరు మార్చేసినాము అని ఏం గొప్పగా చెప్పినాడయా. శ్రీనివాస సేతు అన్నటువంటి దాని పేరు గరుడ వారధిగా మార్చేసినాము అని చెప్పడం కూడా ఒక గొప్ప. అది స్మార్ట్ సిటీ ఆధ్వర్యంలో ఉండేటువంటిది, అది మున్సిపల్ కార్పొరేషన్ మార్చింది దాని పేరును. ఎవరికి నిర్ణయాధికారం ఉంది దాని మీద, అది కూడా తెలుసుకోకుండా మేము వచ్చినాం పేరు మార్చేసినాం.
బోరా.